సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం గర్లపల్లి గ్రామంలో తీన్మార్ మల్లన్న టీం సభ్యులు రాష్ట్ర కమిటీ సభ్యులు m. రమేష్ యాదవ్ గారి బృందం UPS గార్లపల్లి NPS పాఠశాలను సందర్శించగా ఉపాధ్యాయులు విధుల నిర్వహణ అలసత్వం బయటపడింది. ఉదయం 9:30 నిమిషాలకు రావలసిన 10:00 వరకు ఒకటి ఉపాధ్యాయుడు మాత్రమే వస్తున్నారు. మిగతా వారు డుమ్మా కొట్టారు. విద్య, బుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులు ఉదయం 9 గంటలకు రావాల్సిన ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు రోజు వస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లోపంగా హాజరు కావడం లేదని గ్రామస్తులు వాపోయారు. UPS పాఠశాలలో ఏ ఒక్క ఉపాధ్యాయుడు హాజరు కాలేదు. NPS పాఠశాలలో ఒకరు మాత్రమే వచ్చి చూస్తున్నారు. వంతుల వారీగా వస్తున్నట్లు తేటతెల్లమైంది. NPS హామ్ రాలేదు. లీవ్ లెటర్ లేదు. UPS పాఠశాల యందు ఏ ఒక్కరూ హాజరు కాలేదు. లక్షలాది రూపాయలు నీవుపై ప్రభుత్వం ఖర్చుపెట్టిన ప్రయోజనం లేదు. విద్య నేర్పాల్సిన ఉపాధ్యాయులు పాఠశాలకు సమయ పాలన పాటించక, వంతుల వారీగా వస్తూ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని తెలిసింది. ఈ రోజు పాఠశాలకు రాని NPS హామ్ను UPS పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులపై చర్యలు గైకొని జిల్లా కలెక్టర్ గారు సస్పెండ్ చేసి విద్యా వ్యవస్థను కాపాడాలని తీన్మార్ మల్లన్న కమిటీ డిమాండ్ చేయనైనది.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ యాదవ్. నేను తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని గార్లపల్లి స్కూల్ రావడం జరిగింది. NPS UPS కలిపి అందరూ ఇళ్ళనే పిల్లలు ఉన్నారని చెప్తున్నారు సార్లు. మరి ఇక్కడ గ్రామస్తులు తెలియదు ఏంటంటే గత 10 వాళ్ళు 9 గంటలకు వచ్చి పే చేయాలి కానీ 10:30కు వస్తున్నారు. మరి వెంటనే ఇప్పుడు కొంతమంది టీచర్లు అడిగితే కొంతమంది బదిలీపై వెళ్ళి అంటున్నారు. మరి ఉన్నాడు ఒకటే సార్ ఉన్నాడు మన 6, మన 1 నుంచి 7th వరకు ఉందంట. మరి అక్కడ చూస్తే మరి పిల్లలు కూడా సంఖ్య తక్కువ ఉంది. మరి ఈరోజు గవర్నమెంట్ మరి ఎన్నో డబ్బులు ఇచ్చేసి ఒక్కొక్క టీచర్కు లక్షల జీతాలు ఇచ్చి మరి వాళ్ళకు టీచర్కి ఇస్తుంటే వాళ్ళు కరెక్ట్ టైం కరెక్ట్ వాళ్ళకు చదువులు చెప్పక మరి టైం అయ్యి లేటుగా.
మీరు చెప్పారు కదా లీవులు ఉన్నారు ఇద్దరు అని చెప్పారు కదా మీరు. మరి లీవ్ లెటర్ చూపియండి. అదిగా సార్, లీవ్ లెటర్ చూపియండి. మీరు చెప్పారు కదా లీవ్లో ఉన్నారని ఇద్దరు.
మరి ఈరోజు
మీరు నాకు చెప్పారు కదా లీవ్లో ఉన్నారని, లీవ్ లెటర్ చూపియండి. మరి మాట్లాడండి ఒకసారి.
ఫోన్ ఎట్లా మాట్లాడుతున్నారు?
ఒకసారి మాట్లాడియండి. నేను జర్నలిస్ట్ నేను.
తీసుకుని మాట్లాడుతుంది మాట్లాడుతుంది.
మాట్లాడు రమేష్.
మరి ఈరోజు మరి గార్లపల్లి మన సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం గార్లపల్లి గ్రామస్తులు రావడం జరిగింది. ఇక్కడ NPS UPS కలిపి మరి ఇక్కడ 1 నుంచి 7 వరకు ఉందని చెప్తున్నారు ఇక్కడ సారు. మరి ఇక్కడ స్టాఫ్ వచ్చేసి ఏమన్నా సార్ ఇక్కడ?
ఇక్కడ ఇద్దరు, యూపీఎస్లో ఇద్దరు,
మొత్తం ఐదు మంది ఉంటే కూడా
పెట్టిన ఒక్కరే ఉన్నారు కదా.
నలుగురు.
నలుగురు ఇక్కడ ఉంటే మరి ఇప్పటిదాకా ఇద్దరు లీవ్ పోయినని చెప్తున్నారు. ఇక్కడ ఫోన్ చేసి చెప్పారని చెప్తున్నారు సారు. మరి ఈరోజు గవర్నమెంట్ లక్షల జీతాలు ఇచ్చేసి మరి పేద పిల్లలకు మరి మంచిగా చదువు చెప్పాలని చెప్పి ఇస్తుంటే మరి ఇక్కడ టీచర్స్ టైం రాక మరి టైం పాస్ చేసుకుని పోతుంటే ఏ రకంగా ఉంటుందని చెప్పి కూడా ఏదైతే టీచర్లు రోజు గ్రామస్తులు చెప్తున్నారు, రోజు 10 దాకా రావచ్చు అని చెప్తున్నారు. మరి వెంటనే ఏమైతే టైం లేట్ వస్తారో మరి వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము కలెక్టర్ గారికి కానీ DO గారికి కానీ తెలియజేస్తున్నాం. చూస్తే సార్ ఒకటే వచ్చి ఇక ఎంతమంది పిల్లలు చదువు చెప్తున్నారు, మరి మిగతా వారి పైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేద పిల్లలు చదువుకోవాలని చెప్పి ప్రైవేట్ స్కూల్ తట్టుకోవాలనే విధంగా ఉండాలని చెప్పి ఎంతో మందికి మరి ఇక్కడ గవర్నమెంట్ మరి ఎన్నో లక్షలు కేటాయిస్తుంటే మరి ఈరోజు ఇక చదువుకొని రేపటికి ఒక కలెక్టర్, ఎస్ఐ, ఒక టీచర్స్ కావాలని చెప్పి కూడా ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆశ పెట్టుకుంటే ఇక్కడ గ్రామ స్థాయిలో కూడా టైమింగ్ రాకపోతే మరి రేపటి పిల్లలు నేటి బాధలు ఎలా చదువుకుని ఎలా ముందుకు పోతారని చెప్పి కూడా నేను కూడా ఇక్కడ తెలియజేస్తున్నాను. వెంటనే ఎవరైతే లేట్ వచ్చినో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నా పేరు రమేష్ యాదవ్, నేను తీన్మార్ టీం రాష్ట్ర కమిటీ సభ్యుని.
కలెక్టర్ గారికి డిమాండ్ చేయండి. కలెక్టర్ ఇమీడియట్ వాళ్ళ మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలి.
కలెక్టర్ గారికి ఎవరైతే లేట్ వస్తారో చెప్తున్నారో గ్రామస్తులు గారికి తెలుసుకొని ఊళ్ళలో ఒక్కసారి ఇంకా చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు చెప్పలేకపోతున్నారు. మరి వారికి ఏం చెప్పారో మరి ఈ రకంగా ఉంటే ఎలా చదువుకుంటారు? ఒక్కడి నుంచి 7 వరకు ఉందంటే ఇక్కడ ఒకటి NPS ఒకటి UPS కలిపి ఇక్కడ చూస్తే 7 వరకు ఉందని చెప్తున్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ టీచర్స్ లేరు, అక్కడ కొత్త బిల్డింగ్ అయితే చెప్తున్నారు. కానీ మరి ఇప్పటిదాకా ఓ సార్ కూడా అక్కడ కలుపుకొని చూస్తే ఒకటే సార్ ఉన్నాడు.
ఒక్కలే ఉన్నారు, ఉన్నారని
మరి ఏదైతే లేట్గా వచ్చిన సార్ మరి సార్ అడిగితే ఏమంటున్నాడు, మెసేజ్ పంపించారు, ఫోన్ చేసి అని చెప్తున్నారు. అట్లా కాకుండా మరి ఎలాంటి లెటర్ ఇచ్చారో మరి ఏ రకంగా ఇచ్చారో అని చెప్పి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి DO గారు కానీ కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
లీవ్ పెట్టిరని అబద్ధాలు చెప్తున్నారు. లీవ్ లెటర్ చూపిమంటే చూపిస్తలేరు, ఫోన్లో చెప్పిరని
లీవ్ లెటర్ కూడా చూపడానికి లేదు, మరి ఫోన్ చేసి అని చెప్తున్నారు. మరి ఎలాంటి చేసినటువంటి టీచర్స్ పైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
వెంటనే ఇలాంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు అన్ని జిల్లాల్లో తిరుమల టీం తిరుగుతుంది. మరి ఏవైతే నిర్లక్ష్యంగా పాటిస్తారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
ఓకే.